అస్సలాము అలైకుం గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికి Eid mubarak. మా కువైట్లో అయితే నిన్ననే అయిపోయింది, ఇండియాలో అయితే మీకు ఈరోజు ఉంది కాబట్టి అందరికీ Eid mubarak, బక్రా Eid mubarak. ఈరోజు ఏం జరిగిందంటే చెప్తాను వినండి, నాతో లైన్లోనే ఉండండి, అర్థమవుతుంది ఏం జరిగిందో అసలు. సో స్టోరీ ఏంటంటే, మా అమ్మమ్మ నాకు ఈరోజు కార్డు ఇచ్చి గ్యాస్ తీసుకురాపో అని చెప్పింది. గ్యాస్ తీసుకోవడానికి పోయినాను. పోవడానికి మొత్తం మొత్తం లోడింగ్ చేసుకున్నాను. ఇంకా మా అమ్మకి చెప్పిన, మామ పెట్రోల్ కూడా అయిపోయింది, పెట్రోల్ కూడా పట్టించుకుంటాను, బండిలో పెట్రోల్ లేదు అని చెప్పా. సరే పట్టించుకో అని చెప్పింది. ఇంకా నేను చక్కగా ఫస్ట్ పెట్రోల్ బంక్కి పోయినాను. బంక్కి పోయి పెట్రోల్ పట్టించుకున్నాను. పెట్రోల్ పట్టించుకొని ఇంకా కార్డు కినేట్కి దగ్గర అంటే డబ్బులు లేవు కార్డులో. ఒకసారి ట్రై చేసాం, టూ సారి ట్రై చేసాం, ఇంకా డబ్బులు లేవు అంటే అన్న ఏం చేయాలి అన్న అంటే, ఈ కార్డు పెట్టుకొని పోయి తీసుకొస్తాను, నాకు డబ్బులు తెచ్చి తేలేదు, తక్కువ ఉన్న డబ్బులు అన్న. అంటే నేను చేసుకోవాలి ఈ కార్డు తీసుకొని, పనికిరాని కార్డు అని చెప్తున్నాడు. ఇప్పుడు అయితే ఎట్లా అన్న అంటే బతాకా అయ్యి అన్నాడు. బతాకా తేలేదు అన్నా నేను. అంటే బండి పేపర్లు ఇచ్చి పెట్టుకో, డబ్బులు చేస్తాను అన్నాడు. సర్లే అని బండి పేపర్లు పెట్టేశాను. ఇంకా బిల్ పే మీద నా పేరు రాసి నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు కువైట్ది. కానీ రిటర్న్ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి కార్డు తీసుకోపోయి వచ్చాను. మా అమ్మకి చెప్పాను, ఇట్లా అయింది పరిస్థితి, గ్యాస్ షాప్ కూడా లేదు, ఈరోజు పండగ కదా, గ్యాస్ కూడా లేదు అని చెప్పాను. అయితే సర్లే అని 5 దినాలు ఇచ్చింది. పోయి మళ్ళీ నేను అక్కడ డబ్బులు కట్టేసి బండి పేపర్లు.